Mute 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 చేసుకోండి, డిస్టర్బ్ చేయొద్దు. Go on mute. Hi hello everyone, welcome to my YouTube channel. ఇవాళ మనం చేస్తుంది ఏంటంటే OG trailer reaction. ఇక్కడికి వచ్చేసి మన ముగ్గురు అతిథులు వచ్చారు. ఫస్ట్ టైం మరి స్ట్రీమ్ చేస్తాం. పెట్టరా,
స్టార్ట్ చేద్దామా?
ఆపేద్దామా మరి?
ఓకే. 3, 2, 1, 0.
అమ్మా
ప్రిడిక్ట్ చేయాలి.
బుర్రపాడు బ్రో.
నేనైతే 200 క్రోర్ నుంచి స్టార్ట్ చేస్తాను.
బాగానే ఉంది. నేను అనుకున్నాను ఫ్లాప్ అయిపోద్దేమో అనుకున్నాను, కానీ ట్రైలర్ బాగానే ఉంది.
అసలు ఛాన్సెస్ లేవు. 0%.
Flop Gangster movie అలా అంత ఈజీగా ఫ్లాప్ అవ్వదు.
Industry hit.
నువ్వు తీసావా ఎప్పుడైనా గ్యాంగ్స్టర్ మూవీ?
బై
Industry hit bro. Industry hit.
పొద్దున్నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి టైం దొరికి ఇప్పుడు చేసాం మేము రాత్రి 10:30కి. అదే మా డెడికేషన్.
అదే. ఆగి ఆగి చూసాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్
నేను ఫ్యాన్ కాదు కానీ
సంపాదించ అనవసరంగా ఎందుకురా నువ్వు?
బాగుంది.
మంచి సీక్వెన్స్ బాగుంది. 25 నేర్చుకోవాలి మనం.
25న హల్చల్ మొత్తం చూపిస్తాం. ఆ రోజు కూడా మీకోసం చూపిస్తాం మేము.
ఇమ్రాన్ హాష్మి ఎక్కడికో వెళ్ళిపోతాడేమో ఈ సినిమా తర్వాత.
వాళ్ళ ఇంటికి వెళ్తాడు రా.
ఓ కింది జోక్ లేకో సబ్స్క్రిప్షన్ తగ్గిపోతుంది.
మళ్ళీ మనం on the day of release we will meet.
ఇలాగే కన్సిస్టెంట్గా చేస్తూ ఉంటాం.
Sampath channel, Sampath Prayanam.
Subscribe to Sampath Prayanam.
Subscribe చేయకపోతే చేసుకోండి.
మీ మీద ఒట్టే.
OG మీద.
అదరగిరిన ఫైరు ఈ సినిమా అట్టర్ ఫ్లాప్.
Dear passengers,
Starting అలా అన్నాను కానీ సినిమాకి ఫుల్ ఎగ్జైట్మెంట్తో స్టార్ట్ అయ్యాను. ఈ సినిమా చూడడానికి నేను దగ్గర దగ్గర ఒక 40 నిమిషాలు జర్నీ చేశాను. థియేటర్ ఏమో ఇదే అని అనుకుంటున్నారా? కాదు కాదు, చెప్పాను కదా సంపూర్ణ థియేటర్, ఇది కాదు. తమన్ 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 వచ్చాడు. తమన్ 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 అన్నా, తమన్ అన్నా, అన్నా తమన్ అన్నా. ముందుగా అయితే అసలు కెమెరాలో ఎలా కనిపిస్తున్నాం అనేది చెక్ చేసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో అవుట్పుట్ తెలియక. ఫస్ట్ బాలయ్య ట్రైలర్ వేశారు అఖండ 2. సెకండ్ ఏమో కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్ ఉస్తాద్ భగత్ సింగ్.
నీ రేంజ్ ఇది.
ఆ అరుపు నాదే, ఇంకెవరిదో కాదు. ఇది అలా చూస్తుంటే నాకు ఆర్ఆర్ఆర్ సినిమా ఇంట్రో గుర్తొచ్చింది.
సెకండ్ వరల్డ్ వార్లో శిథిలాల్లో చిక్కు.
బాబు జానీ.
అన్నా తమనన్నా అన్నా తమనన్నా బుర్ర పాడు పాడు. నన్ను చూసి మా వాడు జానీ సినిమాలో పవన్ కళ్యాణ్లా ఉన్నావు అది లేదులే కానీ అసలు సినిమా మొత్తం అలా ఊగుతూనే ఉన్నాను. అంటే ఆ సౌండ్ ఎఫెక్ట్ అంత అంత బాగుంది అసలు. ఆ బీజిఎం కానీ ఇది అసలు చాలా బాగుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా పక్కన కూడా వాడు కూడా అలా ఊగుతూనే ఉన్నాడు. తన్నా. ఇంకా అరుపులు కేకలు విషయానికి వస్తే కనుక నేను ఎందుకు అలా అరుస్తానంటే మామూలుగా అలా అందరితో పాటు అలా చీరింగ్ అప్ అంతే తప్పించి నేనేం పెద్ద ఫ్యాన్ కాదు. సో జస్ట్ అలా ఎంజాయ్మెంట్ అనమాట. నాకు సినిమా చాలా బాగా నచ్చింది. సుజీత్ అసలు చాలా బాగా తీశారు. ఇన్ని 6 years తర్వాత ఇప్పుడు ఇలా తీయడం అంటే అసలు సూపర్. అసలు చాలా కొత్త వరల్డ్ లాగా అనిపించింది నాకు. మీకు అనిపించవచ్చు నేను ఎందుకు అంత స్క్రీన్ మీద అదే రికార్డ్ చేయలేదంతా మూవీని అసలు ఎక్కువగా అంటే, వాళ్ళు కష్టపడి తీశారు, నేను తీసి పెట్టేస్తే దానివల్ల ఉపయోగం లేదు. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇది, డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు దొరకలేదు అనుకోండి టికెట్లు గట్రా, ఓటీటీలోకి వచ్చాక చూసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో తిరిగి కలుద్దాం. Good bye.
OG మీద.
ఏయ్!